హాయ్ అండి, welcome back to our channel. And ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి మంగళగిరి saree అండి. చాలా చాలా ట్రెండీ అయిన sarees, దాంట్లో చెక్స్ వీవింగ్స్లో విత్ గోల్డ్ వీవింగ్లో చాలా ట్రెండీ అయిపోతున్నాయి. అండ్ ఈ sarees కూడా చాలా చాలా బాగున్నాయి. ఆల్రెడీ నేను లైవ్లో చూపించాను, షార్ట్స్లో వేర్ చేసి కూడా తీసాను. సో షార్ట్స్లలో కూడా మీరు చూసి స్క్రీన్ షాట్ తీసి మాకు WhatsApp చేసి మీరు పర్చేస్ చేయొచ్చు. కలెక్షన్స్ అంత బాగున్నాయి, అసలు మిస్ చేసుకోకండి. కలెక్షన్స్ అయితే మన బడ్జెట్లోనే చాలా చాలా రీజనబుల్ బడ్జెట్లోనే వస్తున్నాయి అన్నమాట. ఈ sarees చాలా కంఫర్టబుల్గా కూడా ఉన్నాయి. సో కంపల్సరీగా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వేర్ చేసిన saree వచ్చేసి మంగళగిరి, అది నావీ బ్లూ కలర్లో వేర్ చేశాను. మొత్తం గోల్డ్ వీవింగ్లో వస్తుంది బార్డర్ టాప్ అండ్ బాటంలో, అండ్ గోల్డ్ saree చెక్స్తో వస్తుంది. ఓకేనా. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా టాజిల్స్ కూడా వస్తాయి. సో నేను కూడా ఒకటి ఓపెన్ చేసి మరీ చూపిస్తాను మీకు, ఒక్కసారి చూడండి. So single colour and bulk quantity, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్, చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఓవరాల్గా మొత్తం చెక్స్ వీవింగ్ ఒక్కసారి చూడండి. ఇదిగో saree ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను మీకు. ఇది ఓవరాల్గా saree సూపర్ ఉంది కదా. పైన బార్డర్ చాలా గోల్డ్ వీవింగ్లో చాలా చాలా బాగా అనిపిస్తుంది. With temple, small temple border కూడా ఉంటుంది, హైలైటింగ్గా కనిపిస్తుంది అది. అండ్ గోల్డ్ వీవింగ్ వచ్చేసి మనకి చాలా హైలైటింగ్గా ఇట్లా కనిపిస్తుంటుంది. బాగుంది కదా. ఓవరాల్గా saree చూసుకుంటే అయితే ఎక్సలెంట్గా ఉందండి. చాలా లైట్ వెయిట్, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ sarees అయితే. Single colour bulk quantity, price వచ్చేసి చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, ఓన్లీ 850 రూపీస్ మాత్రమే, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ పళ్ళు, ఇదిగో పళ్ళు వచ్చేసి మనకి నార్మల్ saree ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. బట్ ఏంటంటే స్మాల్ జరీ బార్డర్ వీవింగ్ అని వస్తుంది ఇక్కడ సైడ్స్కి, అంతే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా లైన్స్ వీవింగ్తో ఉంటుంది, చెక్స్ కాకుండా ఓన్లీ లైన్స్ వీవింగ్లోనే ఉంటుంది అనమాట ఇలా. ఓకేనా. అండ్ విత్ టాజిల్స్ కూడా ఉంటాయి. పళ్ళుకి టాజిల్స్ కూడా వచ్చాయి చూడండి, సేమ్ రన్నింగ్ టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ చాలా ఏమంటారు సేమ్ వీవింగ్లో మనం దీనికి కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు, not a problem. ఓకేనా.
చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇంత స్మూత్ ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్లో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అంటే ఎందుకు వదులుకుంటారు? అస్సలు వదులుకోకండి. వెంటనే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435. అండ్ WhatsApp చేయాల్సిన నెంబర్ అండ్ కాల్ చేయాల్సిన నెంబర్, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ కూడా చేయొచ్చు. సో నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, 850 రూపీస్ మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? దీనిలో కలర్స్ చూపిస్తాను, మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. అండ్ లెంత్ వీడియోస్ కూడా చూడండి, షార్ట్స్ కూడా చూడండి. అండ్ టైం ఉన్న వాళ్ళు లైవ్ కూడా ఉంటుంది మనకి. అరౌండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో 12 అరౌండ్లో ఉంటుంది. మీరు ఆ టైంలో లైవ్ చూసారనుకోండి, లైవ్లో కూడా కొత్త కొత్త కలెక్షన్స్ చూపిస్తూ ఉంటాను. సో ఆ కలెక్షన్స్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లైవ్ బుకింగ్ కూడా. ఇది వచ్చేసి పింక్ కలర్. సేమ్ నేను ఏదైతే ఇప్పుడు చూపించానో అదే ప్యాటర్న్లో ఉంటుంది, ఏం చేంజ్ అవ్వదు, కలర్స్ ఒకటే చేంజ్ అవుతుంటాయి. సో సింగిల్ కలర్లో మీకు ఎన్ని కలర్స్ కావాలి, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్. ఆన్లైన్లో అండ్ ఆఫ్లైన్లో చాలా చాలా సేల్ అయినవి అండ్ డిమాండ్ ఉన్న sarees, చాలా మంచి రెస్పాన్స్. అండ్ ఇవి ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ కదా, మ్యారేజెస్ సీజన్లో పెట్టుబడిలా కూడా ఈ sarees తీసుకెళ్లారనమాట చాలా వరకు. మా ఫ్రెండ్సే అనమాట వచ్చి తీసుకొని వెళ్ళారు. చాలా బాగున్నాయి అసలు కలెక్షన్స్ పెట్టడానికి. ఇంత మంచి sarees మన బడ్జెట్ ఫ్రెండ్లీలో అంటే ఇంత బాగున్నాయి అనేసి అనుకున్నారు. సో అందుకనే అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి blue colour, next yellow colour. And store visit కూడా ఉందండి, స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు, పర్చేస్ చేయొచ్చు. చాలా వరకు స్టోర్ మన కలెక్షన్స్ చూసి చాలా మంది నియర్ బై ఉన్న వాళ్ళు, ఇంకా ఫార్ అవే ఉన్నవారు కూడా ఇక్కడ పాస్ అవే అవ్వకుండా మన స్టోర్కి విజిట్ అయ్యారు. Next brown colour, chocolatish brown. నిన్న నేను చాక్లెటిష్ బ్రౌన్ కలరే వేర్ చేశాను, బాగుంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, బాగుంది కదా. గ్రీన్ కలర్ కూడా డార్క్ కలర్స్ ఉన్నాయి. సో నచ్చిన కలర్ని మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర ఓన్లీ శారీసే కాదండి, డ్రెస్సెస్ కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. డ్రెస్సెస్ కూడా ఉంటాయి అండ్ కుర్తీస్ కూడా ఉంటాయి, లెహంగాస్ ఉంటాయి, పార్టీ వేర్ కానీ, డైలీ వేర్ కానీ, ఆఫీస్ వేర్ కానీ, ఎలాంటి కలెక్షన్స్ అయినా ఉంటాయి. కిడ్స్ సెక్షన్స్ కూడా ఉంది. కిడ్స్ సెక్షన్స్లో గర్ల్స్ ఉంటాయి, బాయ్స్ కూడా ఉంటాయి. సో అందుకని స్టోర్కి కూడా విజిట్ అవ్వండి. అండ్ బ్రైడల్ కలెక్షన్స్లో కూడా చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో కంచిపట్టులో, ఉప్పాడలో, అసలు అన్నీ చెప్పలేము అనమాట నేమ్స్, అన్నీ ఉన్నాయి కలెక్షన్స్. మనకు ఆపోజిట్లో స్టోర్ అయితే ఓపెన్ చేయబోతున్నామని చెప్పాము కదా, ఓపెన్ అవుతుంది. సో డేట్ కూడా ఫిక్స్ చేసి మీకు లైవ్లో చెప్తాను, ఓకేనా? సో కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ sarees ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹850 మాత్రమే, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో నచ్చిన saree ని, నచ్చిన కలర్ని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna Colony road number 2. Thank you. Next video కలుద్దాం.